Hi hello everyone, welcome back to my channel. ఈరోజు నేను డ్రై ఫ్రూట్ లడ్డు చేశానండి. దానికి కావాల్సినవి ఏంటంటో ఫస్ట్ చూద్దాము. జీడిపప్పు, బాదం, పిస్తా, watermelon seeds, pumpkin seeds, dates అండి. ఇవి తీసుకున్నాను నేను. ఇంకా నువ్వులు కూడా తీసుకోవచ్చు మనం, కానీ నేను నువ్వులు తీసుకోలేదు. ఇప్పుడు వీటిని బాగా కట్ చేసుకొని ముక్క ముక్కలుగా చేసుకుందాము, చిన్న చిన్నగా. లడ్డు ఉండ చూడ చుట్టడానికి చిన్న చిన్నగా అయితేనే అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని వేయించుకుందాము. ఫస్ట్ నేను జీడిపప్పు వేయించుకుంటున్నాను. అన్నీ హాఫ్ హాఫ్ కప్స్ తీసుకున్నానండి. నాకు ఇది చేయడం ఫస్ట్ టైము, కానీ చూస్తున్నాను కానీ చేయాలి చేయాలి అనుకుంటున్నాను కానీ చేయట్లేదు. ఈరోజు ఇంకెలాగైనా చేయాలని చేశాను. జీడిపప్పు కూడా వేయించుకొని పక్కన తీసి పెట్టుకున్నాను. మరీ గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోకూడదు, ఎందుకంటే చల్లారిన తర్వాత మనకి ఆ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు జీడిపప్పు, బాదం, జీడిపప్పు అయిపోయింది. బాదం పప్పు, పిస్తా పప్పు కూడా వేయించుకు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ టేబుల్ స్పూన్ నెయ్యి చాలండి. ఇంకా మిగతావన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనకి కలర్ మారుతాయి. ఇవి గుమ్మడి గింజలు, పుచ్చకాయ గింజలు అన్నమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి వీటిలోని. ఇప్పుడు ఇవి అవిసె గింజలు అంటారు కదా, ఇవి కూడా వేయించుకుందాము. వేయించుకొని పక్కన పెట్టుకుందాము. వీటిని వాటిలో కలపొద్దు. ఇవి మిక్సీ చేసుకొని పౌడర్ కింద చేసుకుంటే తినగలము. ఆ పౌడర్లో ఉండలు చుట్టేటప్పుడు వేసుకుందాము. ఇప్పుడు నేను డేట్స్ని పిక్కల్ పిక్కల్ లేని డేట్స్ తీసుకున్నాను. అవి కూడా బాగా అది మిక్సీ చేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసి వాటిని బాగా నెయ్యిలో వేపుకుందాము. ఆ పే ఆ ముద్దని ముద్ద బాగా వేగుతుంది, కొంచెం వదలదు మాట. ఆ స్పూన్ పట్టుకొని కొంచెం బాగా స్మాష్ చేస్తే వేగిపోతుంది. నేను మొత్తం వేపిందంతా చూపించలేదు. నేను అన్నీ ఒక్కొక్క హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. కప్పుకి హాఫ్ చేసి తీసుకున్నాను, అంటే పావు వంతు కప్పు తీసుకున్నాను. ఈ డేట్స్ మాత్రం ఒక కప్పు తీసుకున్నాను. నేను నువ్వులు వేయడం మర్చిపోయానండి, మీరు అలా చేయకండి, నువ్వులు వేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఈ అవిసె గింజల పొడి కూడా వేసుకుందాము. దీనికి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందామండి. ఈ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఉండలుగా చుట్టేసుకోవడమే. మనం దీంట్లో గసగసాలు కూడా వేయించి వేసుకోవచ్చు అండి. నా దగ్గర లేవు, అందుకే వేసుకోలేదు. Dry fruit laddu ready.